Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సు అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే ఎనిమిదో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ చెన్నై తమిళనాడు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ చెన్నై తమిళ తమిళనాడు మార్కెట్ ఇరవై ఐదు కిలోల బాక్స్ ఫ్రెండ్స్. ఈ మార్కెట్ అనేది తెల్లవారుజామున ఒంటి గంటకైతే స్టార్ట్ అవుతుంది. తెల్లవారుజామున ఒంటి గంటకి స్టార్ట్ అయిన మార్కెట్ మార్నింగు టెన్ థర్టీ లెవెన్కి అంతా క్లోజ్ చేస్తారనమాట. అలాగే ఇరవై ఐదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది second quality. First quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల నుంచి ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు చెన్నై మార్కెట్ ఆరు వందల యాభై రూపాయలు టాప్ ధర. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ అయితే చేయండి. Please support me friends. Thank you for watching.